హలో అండి, ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఇది పోయిన సోమవారం రోజు తీశానండి వీడియో. ఆ రోజు నుంచి అప్లోడ్ చేయలేకపోయాను అనమాట. ఎందుకంటే కొంచెం ఇల్లు పని పెట్టుకున్నానండి. ఇప్పుడు పితృపక్షాలు కదా, మనం పితృపక్షాల్లోనే మేమంతా ఇక్కడ ఇల్లంతా మొత్తం క్లీన్ చేసుకుంటామన్నమాట. నాకైతే ఇంటి పని మొత్తం మూడు రోజులు పట్టిందండి. మూడు రోజులకు మొత్తానికి అయితే క్లీన్ చేసేసుకున్నాం మొత్తము. ఇప్పుడైతే ఫ్రీగానే ఉన్నానండి. పెద్దలకు సాంబ్రాణి కూడా వేసేసామన్నమాట. ఇంకా మొత్తానికి అయితే వీడియో దగ్గరికి వచ్చేసాను. ఇంకా ఆ రోజు సోమవారం కదండి, శివునికి ఇష్టమైన బిల్వాలు తీసుకొని అట్నే శంకు పుష్పాలు తీసుకొని పూజ చేద్దామనేసి వచ్చానన్నమాట వర్క్షాప్ దగ్గరికి. కోసుకుంటున్నానండి, బిల్వదళాలు తీసుకున్నాను, అట్నే శంకు పుష్పాలు అయితే తీసుకున్నానండి. తుమ్మి పూలు కూడా తీసుకున్నానండి. అవి ఎప్పుడో ఒక చెట్టు నాటినాను, అవి ప్రతి సంవత్సరం ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఎండాకాలం వచ్చేసరికి చనిపోతాయి, మళ్ళీ వానాకాలం కల్లా మళ్ళీ వచ్చేస్తాయి. దండిగా పూసినాయండి. ఇదైతే సబ్జా ఆకు అంటారు కదా, సబ్జాకు అనమాట. సబ్జాకు శివునికి చాలా ఇష్టం అండి. అలాగే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం అంట. శుక్రవారం లక్ష్మీదేవికి ప్రతిరోజు శివునికి అయితే పెడుతూ ఉంటాను అన్నమాట. మొత్తానికైతే మొత్తం తీసుకున్నానండి. శంకుపూలు, సబ్జా ఆకు, బిల్వదళాలు తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఈ ఆకు ఏంటంటే నిన్న ఆదివారం రోజు శివుడికి పూజ చేసిన బిల్వదళాలు, అలాగే విష్ణువుకు పూజ చేసిన తులసి దళాలు వేసి ఉడకబెట్టుకుంటున్నాను అన్నమాట తాగడానికి. పూజ అయిపోయిందండి. ఈ లోపు అమ్మ వచ్చింది ఊరు నుంచి. ఇంకా అమ్మకు నాకైతే దోశలు వేసుకున్నాము. దోశలలోకి పప్పుల చట్నీ చేశానండి ఉదయము. పిల్లలు మా ఆయన అయితే తిన్నారండి. తిని ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను అమ్మనే ఉన్నాం ప్రస్తుతానికి అయితే. ఇద్దరం వేసుకొని తినేసామన్నమాట.
ఇంకా తినేసి మధ్యాహ్నానికి కూడా కడిగానండి, బియ్యం కడిగాను నానతాయి అనేసి. ఇంకా కాఫీ తాగుతున్నాను అనమాట. బయట కొంచెం చల్లగా ఉంటే బయట నిలబడి తాగుతున్నాను, అమ్మ లోపలే ఉంది. ఇంకా మధ్యాహ్నంకి అయితే చారు చేశానండి, పప్పు చేశాను, అన్నం బైరకు భైరవకు పెట్టేశాను వండేసి. ఇది నిన్న రాత్రి చేసిన గోంగూర పప్పు, ఇప్పుడు చేసిన పప్పు అండి ఇది పచ్చిమిరపకాయల పప్పు. అట్లనే ఇది పెరుగు, మామిడికాయ చట్నీ, ఈ కర్ణకాయ అంటారు కదా ఆ చట్నీ. ఇంకా మస్తుగా అయితే అన్నీ. మధ్యాహ్నం అయితే తినేసి ఇంకా సంతకు పోతున్నామండి నేను అమ్మ. ఇంకా రాత్రికి అయితే బీన్స్ వండానండి, బీన్స్ కర్రీ చేసి రొట్టె చేసాను అనమాట. నేను మీ అనసూయ. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. Thank you.